చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ గొడారివాని యుక్తి. పూర్వం సువర్ణ రాజ్యాన్ని సౌశీన మహారాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకి వృద్ధాప్యం వచ్చినప్పటికీ తన పుట్టినరోజు పండుగ ఘనంగా చేసుకోవటం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఆ రోజు తన 70వ పుట్టినరోజు నాడు పట్టణమంతా అద్భుతంగా, అపురూపంగా అలంకరించమని ఆజ్ఞాపించారు. ఇంకా ఆ రోజు రోజు మళ్ళీ ఎవ్వరూ శ్రమ పడకూడదని, అన్ని పనులు కట్టిపెట్టేసి పండగ రోజుకు మళ్ళీ హాయిగా నిశ్చింతగా గడపవలసిందని పట్టణంలో చాటింపు వేయించారు. రాజు ఆజ్ఞ ప్రకారం ప్రజలంతా తమ తమ పనులన్నీ మానేసి ఆ రోజంతా వినోదంగా గడుపుతున్న సమయంలో వెంకన్న అనే ఒక గొడారివాడు మాత్రం తన పని మానలేదు. అతను యథాప్రకారం చెప్పులు కుట్టుకుంటూ కనపడేటప్పటికీ రాజభటులు అతనిని లాక్కుంటూ పోయి రాజు ముందు హాజరుపరిచారు. ఎవరు ఇతను, ఎందుకిలా తీసుకొచ్చారు అని అడిగారు రాజుగారు. అందుకు భటులు, మహాప్రభు, ఇతను తమ ఆజ్ఞ ప్రకారం ఈ రోజున సెలవు తీసుకుని ఆనందించటానికి బదులు రోజుకి మళ్ళేనే చెప్పులు కుట్టుకుంటూ కూర్చున్నాడు ప్రభు. ఏలిన వారి ఆజ్ఞ ధిక్కరించి నేరం చేశాడు కనుక పట్టుకు తీసుకువచ్చాం అన్నారు. అప్పుడు రాజు ఆ గొడారి వాణ్ణి పిలిచి, ఏమిరా అబ్బి, తక్కిన వాళ్ళకి మళ్ళీ నువ్వు కూడా సెలవు తీసుకుని ఆనందించక పని పెట్టుకుని కూర్చున్నావెందుకు అని ప్రశ్నించారు రాజుగారు. మహాప్రభు, పని మానేస్తే ఈరోజు బువ్వ ఎలాగ వస్తుంది? రెక్కాడితే కాని డొక్కాడని స్థితి కదా బాబు మాది అన్నాడు గొడారి వెంకన్న. ఏం, ఇదివరకు సంపాదించుకున్నది ఏమీ నిల్వ చేసుకోలేదా మరి? ఎప్పటిదప్పుడే ఖర్చు చేసేసావా? ఇంతకు నువ్వు రోజు నీ వృత్తి వల్ల ఎంత సంపాదిస్తావు అని ప్రశ్నించారు రాజుగారు. 6 అణాలు సంపాదిస్తాను ప్రభు అన్నాడు గొడారివాడు. 6 అణాలే? ఇకనేం, డబ్బిస్తే తవ్వెడు కందులు ఇచ్చే ఈ చవక రోజులలో నీలాంటి వాడికి రోజుకు 2 అణాల కన్నా ఎక్కువ అక్కర్లేదు. మిగతా 4 అణాలు నిల్వ చేసుకోకుండా ఏం చేసినట్టు అన్నారు రాజుగారు. ఇలాగ తనను రాజుగారు నిలదీసి అడిగేటప్పటికి వెంకన్న తిండికి పోగా సగముతో రుణము తీర్చెదను, సగముతో రుణము ఇచ్చెదను అని చెప్పి ఊరుకున్నాడు. రాజుగారికి అతని మాటలలోని అర్థం తెలిసింది కాదు. ఏంటి, 2 అణాలతో రుణము తీరుస్తావా? అలాగైతే నీకు అప్పులు కూడా ఉన్నాయన్నమాట. రుణాలున్న వాడవైతే రోజు 4 అణాలు చొప్పున ఆ రుణాలు తీర్చేసుకోక అందులో మళ్ళీ 2 అణాలు కేటాయించి వేరొకడికి అప్పు ఇవ్వటమేమిటి ఈ చిత్రం అని అడిగారు. అందుకు బదులుగా గొడారి వెంకన్న చేతులు జోడించి ఇలా చెప్పాడు.
మహాప్రభు, నా తండ్రి ఇంకా జీవించి ఉన్నా అతను ఇప్పుడు సత్తువ ఉడిగిపోయి ముసలివాడై ఉన్నాడు. పనిచేసి డబ్బు సంపాదించుకురాగల కాలం వెళ్ళిపోయింది అతనికి. నా చిన్నతనంలో నా తండ్రి వ్యయ ప్రయాసలకు లక్ష్య పెట్టక నన్ను పెంచి పెద్దవాణ్ణి చేశాడు. అతని వల్ల ప్రయోజకుడినయ్యి ఇప్పుడు డబ్బు సంపాదించుకుంటున్నాను. నా సంపాదనలో నుంచి 2 అణాలు నా తండ్రికి ఖర్చు కోసమని ఇచ్చి అతని రుణం తీర్చుకుంటున్నాను. సగముతో రుణము తీర్చెదను అన్న మాటకి అర్థం ఇదేనని చెప్పాడు. రాజు గొడారివాని పితృభక్తికి మెచ్చుకుని, అయితే సగముతో రుణమునిచ్చెదను అంటివే, రుణం ఎవరికిస్తావు అని మళ్ళీ అడిగారు. అందుకు వెంకన్న, ప్రభు, ఎవరికో కాదు, ఆ 2 అణాలు నా కొడుకుకే ఇస్తాను. నా తండ్రికి మళ్ళీ నేను కూడా కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి ముసలివాణ్ణి అయిపోయి జవసత్వాలు ఉడిగిపోతాయి. శరీర దారుఢ్యం లేని కాలంలో నాకు నా కుమారుడు సంపాదించి పెట్టాలి. అందుకోసం ఇప్పుడు వాడికి ధనం ఇచ్చి ప్రయోజకుణ్ణి చేసినట్టయితే తర్వాత నా ముసలి కాలంలో వాడు నా రుణం తీర్చుకుంటాడు అని చెప్పాడు. రాజు శబాష్ అని గొడారివాని తెలివికి మెచ్చుకుని సగముతో రుణము తీర్చెదను, సగముతో రుణమునిచ్చెదను అంటూ అదే పనిగా పాడటం ప్రారంభించారు. అప్పుడు ఆయనకి ఒక గమ్మత్తు చేద్దామనిపించింది. అబ్బాయి వెంకన్న, ఈ మాటలకు అర్థం ఎవ్వరికీ నువ్వు చెప్పకు. మా కొలువులో ఉండే ఉద్యోగస్తులందరినీ పిలిచి ఈ మాటల్ని ఒక పొడుపు కథలాగా ఇచ్చి వీటి అర్థం ఏమిటో చెప్పుకోమంటాను, చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడాయన. అందుకు వెంకన్న, స్వామి, ఈ రహస్యాన్ని చాలా కాలం దాచమంటే నా వల్ల కాదు. తమరు ఏదైనా ఒక గడువు పెట్టినట్టయితే అంతవరకు ఎలాగో ఒకలాగా ఉగ్గు పెట్టుకుని ఉంటాను అన్నాడు. అటైతే నువ్వు 100 మార్లు నా దర్శనం చేసే వరకు ఈ రహస్యాన్ని బయట పెట్టకు అని ఆజ్ఞాపించారు రాజుగారు. గొడారివాడు సరేనని ఒప్పుకుని వెళ్ళిపోయాడు. రాజుగారు వెంటనే సభ చేసి మంత్రి, సేనాధిపతి, కొత్వాలు మొదలైన ఉద్యోగులు రావటంతోనే సగముతో రుణము తీర్చెదను, సగముతో రుణమునిచ్చెదను అని చదివి ఈ పొడుపు కథకు అర్థం ఏమిటో చెప్పుకోండి చూద్దాం అన్నారు. వాళ్ళల్లో ఒక్కరు కూడా చెప్పలేక ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవటం మొదలుపెట్టారు. ఓస్, ఇంతేనా మీ తెలివి అని రాజుగారు వేళాకోళం చేసేటప్పటికి మంత్రి లేచి, ప్రభు, ఈ రాత్రికి గడువిప్పించండి, రేపు చెప్తాను అన్నాడు. సరే అని ఒప్పుకొని రాజుగారు ఆ రోజుకి సభ చాలించారు. రాజుగారికి ఈ రోజున ఈ పొడుపు కథను ఎవరో వచ్చి చెప్పి ఉండాలి. రాజు వద్దకు ఎవరెవరు వచ్చారు ఈవేళ అని వాకబు చేశాడు మంత్రి. గొడారివాడు వచ్చి వెళ్ళినట్లు అతనిని రాజుగారు శిక్షిస్తారనుకుంటే అలా శిక్షించడానికి బదులు అతనితో ఆయన ఏవేవో చాలాసేపు మాట్లాడి పంపేసినట్లు తెలిసింది. మంత్రి తక్షణమే గొడారి వెంకన్న వద్దకు వెళ్ళి, ఏం వెంకన్న, ఈ పొడుపు కథను ఈ రోజున రాజుగారికి ఎవరు నేర్పారో నిజం చెప్పు దాచక అని దబాయించి మరీ అడిగాడు. నేనే బాబు అన్నాడు వెంకన్న. దీని అర్థం ఏంటో చెప్పు, నీవు ఏమి కోరుకుంటే అది ఇస్తాను అని వాగ్దానం చేశాడు మంత్రి. అటైతే 100 వరహాలు ఇప్పించండి, ఏదో మీ పేరు చెప్పుకుని నేను నా బిడ్డలు కాసిన్ని గంజినీళ్లు తాగుతామన్నాడు వెంకన్న. వెంకన్న కోరిన ప్రకారం మంత్రి 100 వరహాలు ఇచ్చి తొందరగా చెప్పు అని అడిగినప్పటికీ వెంకన్న ఒక్కొక్క నాణము పరిశీలిస్తూ లెక్క పెట్టుకుని 100 ఉన్నాయని లెక్క తేలిన తర్వాత ఆ మాటలకి అర్థం కాస్త మంత్రికి చెప్పి పంపేశాడు. మర్నాడు రాజసభలో మంత్రి ఉత్సాహంగా లేచి పొడుపు కథకి అర్థం చెప్పేసరికి మంత్రి తెలివికి అందరూ మెచ్చుకున్నారు. కానీ రాజుగారికి మాత్రం విపరీతమైన కోపం వచ్చింది. తక్షణమే గొడారి వాణ్ణి లాక్కురమ్మని భటులకు ఆజ్ఞాపించారు రాజుగారు. అతను రావటంతోనే, ఏమిరా వెంకన్న, నువ్వేనా ఈ రహస్యం మంత్రికి వెల్లడి చేసింది అని గద్దించి రాజుగారు అడిగేసరికి, చిత్తం మహాప్రభు అన్నాడు వినయంగా వెంకన్న. నా దర్శనం 100 మార్లు చేసి గాని రహస్యం వెల్లడి చేయనని ఒప్పుకొని ఇలా చేశావేం అని గర్జించారు రాజావారు. మహాప్రభు, 100 మార్లు మీ దర్శనం చేసిన తర్వాతనే మంత్రిగారికి ఈ రహస్యం చెప్పాను. ఇందుకు మంత్రిగారే సాక్ష్యం. వారి ఎదుటనే నేను మీ ప్రతిమ ఉన్న 100 వరహాలు దర్శనం చేసుకుని ఆ తర్వాతనే వారికి రహస్యం చెప్పాను అని బదులు చెప్పాడు. ఆ మాటలు వినేటప్పటికీ రాజుగారి కోపం అంతా మాయమైపోయింది. భలే వాడివిరా వెంకన్న, నీ తెలివికి మంత్రి ఇచ్చిన 100 వరహాలు చాలవు, ఇంకో 100 వరహాలు నేను ఇస్తాను పట్టుకెళ్ళు అంటూ రాజుగారు స్వయంగా బహుమానం ఇచ్చి సంతోషంగా పంపించారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.